తిరగబడదమ్మా. అదిగో అయ్యే అదిగో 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 అమ్మ ఫోటో ఇదిగా అమ్మరే, అదిగా అదిగా వస్తుంది. ఏమైంది అలా?
ఆ? నీకు ఉమ్.
నాకా డెబ్బై ఆరు సంవత్సరాలు.
డెబ్బై ఆరా? ఓమ్మో.
డెబ్బై ఆరు సంవత్సరాలు తులేకాసి ఎనభైలోకి వెళ్ళిపోతా.
ఉమ్. ఎనభైకా?
మరి ఉన్నాయి ఉన్నా
ఇప్పటివరకు ఏ షుగర్ ఏం లేవా?
ఆహా,
ఒకటే నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి
ఆ?
ఏం షుగర్ లేదు, బీపీ లేదు, షుగర్ లేదు, ఏమి లేదు,
షుగర్ కూడా.
నీకు? నీకు
ఏమి లేదు.
ఆమె బయటకు కొట్టరా నాయన.
ధన్యుడివే, నువ్వు ధన్యుడివే.
రెండు లేవు. కాళ్ళు నొప్పులు ఒకటే మాలకనన్నా, ఈ రెండు నొప్పులు లేని అసలు ఏమి లేవు.
వాళ్ళు అందరికీ పిల్లలు కూడా వస్తారు. ఎన్ని సంవత్సరాలు నీకు?
అదే
డెబ్బై ఆరు.
అమ్మో.
డెబ్బై ఆరు మరి ఉంటాయి వాళ్ళకి
అంటే ఇందిరమ్మ నాన్న చనిపోయిలా, ఆయన ఎనభైలే కదా.
ఇందిరమ్మ నాయన గాంధీ కదా, గాంధీ
గాంధీ గాంధీ
తెలుసా నీకు?
అని తెలియదా?
ఓ అబ్బో,
అప్పుడు పని రూపాయి కావాలా మాకు రోజు ఇన్ని సంవత్సరాలకి చేసేది వాళ్ళు.
రూపాయి పావాలా
ఇచ్చేది అట్లా అట్లా కూలే అప్పుడు, అప్పట్లో కూలేది.
మాకు అసలు
అసలు నీకేం తెలుసా?
దోషి పెట్టుకునే వాళ్ళు అంటాము, లేక బట్టలు లేక
అదే
బుడతలు బుడతలు అవుతుందంట అప్పుడు.
మరి ఏ- రోజు నువ్వు అన్నమేనా తినేది? రొట్టెలు అయ్యేం తినవు కదా?
రొట్టెలు కాదు, ఇడ్లీ ఇడ్లీ
ఇడ్లీ ఉదయం పూట, స- మధ్యాహ్నం,
మధ్యాహ్నం అన్నం తినేది, సాయంత్రం మళ్ళీ ఆడ మళ్ళీ ఆడ ఏడు కాదు
సాయంత్రం? ఆ,
బుంకడ ఆడ తినేది.
ఆ, ఆ. అట్ట తిని అంత గా- కనీసం షుగర్ కూడా రాకుండా. మరి అన్నం తినకూడదు, షుగర్ వస్తుంది అంటారుగా.
అది ఊరకుండగా
అవన్నీ వద్దు వద్దు మాకు.
ఆ,
ఏ ఊరకుండా వాళ్ళకి వస్తుందమ్మా, పని చేసిన వాళ్ళకి రాదు, అది మాత్రం గ్యారంటీ.
పని చేస్తా. ఆ, పని చేసుకుంటే రాదు.
పని చేసుకుంటే రాదు. ఇప్పుడు నేను అన్నం తిన్నా అదేం
అన్నం తిన్నా.
ఇంకా తింటే అవయవాలు ఖర్చు అవుతాయి,
అట్లేం కాదులేని అన్నం తినొచ్చు, పని చేసిన వాళ్ళకి రాదు.
ఆ.
కూర్చుంటే అవయవాలు నొప్పి
కొద్దిగా ఆవేశంగా ఉండ మనకు ఇబ్బందులు ఉంటే వస్తుంటుంది.
మా నాయనమ్మ కూడా ఎనభై ఏళ్ళు బతికిల్లా.
ఆయన
మీకెన్ని ఏళ్ళు ఉంటాయి?
ఆమె పని చేసిందా?
నాకా
ఉమ్,
కుక్కలు ఆడ పెట్టి మా పక్కన
నాకు అరవై అంటున్నారు
వెళ్ళిపోయింది కుక్క.
ఆధార్ కార్డులో.
అరవై అంట.
ఆధార్ కార్డులో
ఉమ్.
అరవై అంటున్నారు.
తావా?
అప్పుడప్పుడు అప్పుడు మందు వాడతాం, అది కూడా చెప్పాలి నీకా?
మందు తాగుతావా అప్పుడప్పుడు? పెద్దగా చెప్పు.
అప్పుడప్పుడు కరెక్ట్గా మందు ఆదివారం ఆదివారం ఒక కోటరీ.
ఆ, ఎన్ని రోజులకు ఒకసారి? ఒక క్వార్టరు. ఆ,
ఇంకా ఎన్ని పడుతుందో ఏమో.
మధ్యలో మధ్యలో.
ఆ మధ్యలో కూడా వస్తుంది అప్పుడప్పుడు ఎవరన్నా వస్తున్నా కానీ
మొత్తానికి ఇష్టమైన అన్నీ తింటావు. ఆ, స్వీట్ కూడా తింటావు.
తీపి అవి కూడా లడ్డు కానీ లడ్డు కానీ
అప్పుడు తీపిరే.
అయ్యా అలా
ఆ, నచ్చిన ఫుడ్ తింటావు, నచ్చిన నిద్రపోతావు కంటారా?
గారెలు కూడా గారెలు కూడా
నిద్ర గారెలు కూడా తింటావు.
అరిసెలు కూడా ఐదు ఆరు తింటా నేను.
ఆ.
ఐదు అరిసెలు కూడా తింటా నేను పండక్కి.
సాయంత్రం పో ఎన్ని గంటలు ఎన్ని గంటలు నిద్రపోతా రోజుకి?
పద పదిన్నరకి,
సాయంత్రం.
పది ఐదు పది తర్వాతనే
ఉమ్. అంటే డ్యూటీకి వెళ్తే పదిన్నరకి, ఇంట్లో ఉంటే?
ఇంట్లో ఉండి పదిన్నర డ్యూటీలో ఉండి అప్పుడు అప్పుడు అయిపోద్ది.
ఉమ్. ఆ.
కాలుతున్నారా
మేము ఇప్పుడు ఏది తినాలన్నా భయపడుతున్నాం తాత.
అందుకు తెస్తాను అన్నమాట ఇప్పుడు అది.
ఆ.
కాఫీ తాత, కాఫీ.
కాఫీ
కాఫీ
అంటే ఏది తిన్నా పని చేసుకుంటే ఏం కాదంటావు, ఏ రోగాలు రావు.
వేరే.